హాయ్ అండి, welcome back to Shamshad beauty channel. అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. చాలామంది స్కిన్ వైట్గా ఉండాలని కోరుకుంటారు. అయితే ఈ చిట్కా వాడండి, మీ స్కిన్ వైట్గా గ్లోయింగ్గా చేస్తుంది. చాలామంది స్కిన్ వైట్గా అవ్వడానికి ఎన్నో చిట్కాలు, ఎన్నో క్రీమ్స్ అప్లై చేసి అలసిపోయి ఉంటారు. అయినా కూడా రిజల్ట్ రాని వాళ్ళు ఇది ఒక్కటి యూస్ చేసి చూడండి. ఎన్ని యూస్ చేసినా మన స్కిన్ ఇంతే అని ఫీల్ అయ్యే వాళ్ళు లాస్ట్గా ఈ చిట్కా యూస్ చేసి చూడండి, మీ స్కిన్ వైట్గా గ్లోయింగ్గా చేస్తుంది. నన్ను నమ్మి యూస్ చేయండి, తప్పకుండా రిజల్ట్ వస్తుంది. అయితే లేట్ ఎందుకండి, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఎలా యూస్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక టీ స్పూన్ చందనం పొడి వేసుకోండి. చందనం పొడి మన స్కిన్ కలర్ ఇంప్రూవ్ చేస్తుంది. మన స్కిన్ మీద మొటాలు, మచ్చలు, మంగు మచ్చలు ఉన్నా తగ్గిస్తుందండి. చందనం పొడి యూస్ చేయడం వల్ల మన స్కిన్ మీద మొటాలు తగ్గిస్తుంది. అలాగే మొటాలు మళ్ళీ రాకుండా చేస్తుందండి. ఒక స్పూన్ కాఫీ పొడి వేసుకోండి. కాఫీ పొడి మన అందరికీ తెలిసిందే. కాఫీ పొడి యూస్ చేయడం వల్ల మన స్కిన్ వైట్గా చేస్తుంది. ఒక స్పూన్ రోజ్ వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మీ ఫేస్ మీద అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత బాగా మసాజ్ చేయండి. బాగా మసాజ్ చేసిన తర్వాత ఆరాక నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోండి. ఇలా రోజు చేయడం వల్ల మన స్కిన్ వైట్గా గ్లోయింగ్గా చేస్తుంది. అలాగే మొటాలు తాలూకు మచ్చలు, మంగు మచ్చలు తగ్గిస్తుంది. మళ్ళీ మళ్ళీ మొటాలు రాకుండా కూడా చేస్తుంది. తప్పకుండా యూజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye అండి, మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.